శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. కపాల వశీకరణం తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని పూర్తిగా చూడండి. కపాల వశీకరణం, ఈ యొక్క వశీకరణం శ్మశానంలో చేసే ప్రధాన్యమైన వశీకరణం. ఈ వశీకరణం చేసిన ఇరవై నాలుగు గంటల నుంచే మనిషి పూర్తిగా మన వైపు మారడం, మనం చెప్పిన మాట వినడం జరుగుతుంది. కపాల వశీకరణం భార్యాభర్తలకు వర్తిస్తుంది, ప్రేమికులకు వర్తిస్తుంది, కుటుంబ సభ్యులకు కూడా తమ తమ ఫోటో పేర్ల ద్వారాగా చేసే ఈ యొక్క వశీకరణం శ్మశానంలో ఎక్కువగా జరుగుతుంది. నమో కాళీ కపాలధారిణి కరస్యే కరస్యే వశీక్రే స్వాహ. ఎవరైనా సరే మన మాట వినాలి అనుకుంటే కపాల వశీకరణ మంత్రాన్ని జపిస్తే చాలు, ఎవరైనా సరే మన మాట తప్పకుండా వింటారు, మనం చెప్పిన పని తూచా తప్పకుండా పాటిస్తూ చేస్తారు. అనేక సమస్యలకు కూడా ఈ యొక్క కపాల వశీకరణం వెంటనే మనకు మార్గాన్ని చూపిస్తుంది. ఈ వశీకరణం ద్వారాగా ఎవరైనా సరే మన మాటే వినాలి, మన చెప్పినట్టే నడుచుకోవాలి. అలాగే చాలామంది యూట్యూబ్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు చూసి, వీడియోలు చూసి. దయచేసి అలా పాల్పడకండి. మా ఛానల్ మీకు కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ముందొచ్చే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది.